అందరికీ నమస్కారం. దాసరాస్ కిచెన్కు స్వాగతం. నేను సుజాత దాసరా. ఈరోజు పాలముంజుల రెసిపీ తయారు చేశానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అదే మీకు షేర్ చేస్తున్నాను. ఈ పాలముంజులు నేను దీపావళికి ప్రసాదంగా తయారు చేశాను. ఇక ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. పూర్ణం కోసం ఒక గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసేసుకుని నీళ్ళేమీ లేకుండా వంచేసుకున్న తర్వాత 2 గ్లాసులు 2.5 గ్లాసులు అయితే బాగా నానుతుంది. ఒక 5 గంటల పాటు నానపెట్టుకున్న తర్వాత కుక్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది శనగపప్పు. ఈ విధంగా నానిన తర్వాత అప్పుడు తీసుకుని కుక్కర్లో పెట్టేసుకోవాలి. కుక్కర్లో నేను అడుగున రైస్ పెట్టి పైన పప్పు పెట్టేశాను. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుని కుక్కర్లోంచి తీసుకుని బయటికి తీసిన తర్వాత ఒకసారి ఒక బద్ద పట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట, ఉడికిందో లేదో. ఇంక ఉడికింది కాబట్టి ఇంక వాటర్, ఇందులో ఉన్న వాటర్ తీసేసుకోవచ్చు. ఇలా ఫిల్టర్లో వేసుకుని డ్రైన్ చేసేసుకోవాలి వాటర్. లేక ఉడకకపోతే మాత్రం ఆ వాటర్తో పాటు ఉడకబెట్టుకోవాలి. అందుకని ఇలా చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఈ ఫిల్టర్ చేసుకున్న ఈ పప్పును వేసేసుకోవాలి. బాగా గరిటెతో ఈ విధంగా మొత్తం పప్పు అంతా కలిసే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. బాగా మెత్తగా అయ్యే వరకు ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. లేకపోతే పప్పు గుత్తన్నా చేసుకోవచ్చు. నాకు గరిటెతో ఇలా అనేసరికి అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న తర్వాత అప్పుడు గ్లాసు పప్పు తీసుకున్నాం కదా, గ్లాస్ ఫుల్గా తీసుకున్నాం పైకంట కొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. షుగర్ వేసిన వెంటనే ఈ విధంగా పప్పులో ఇలా పాకంలో వచ్చేస్తే పాకం అంతా దగ్గర పడిపోతుంది. ఇలా డ్రై అయిన తర్వాత అప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి తర్వాత యాలక పొడి వేసుకోవాలి. ఈ విధంగా కానీ కరెక్ట్గా ఇలా చేసుకుంటే ఇక పూర్ణం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎలా చేసినా బూరెలు వేసినా పాలముంజులు వేసినా బయటికి రాదనమాట స్టఫింగ్. ఈ విధంగా గట్టిగా ఉండాలి. పాలముంజుల రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. అది తడిపిండితో చేసింది, ఇదేమో పొడిపిండితో చేసింది. తక్కువ క్వాంటిటీలో ఎవరైనా ఈజీగా ఫస్ట్ టైం చేసినా కూడా చేసుకోవచ్చు. ఈ దీపావళికి నేను ఈ విధంగా చేశాను. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉండలన్నీ రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా ఒక గ్లాసు వరిపిండి తీసుకోవాలి. ఇది డ్రై బియ్యం పిండి తీసుకుని ఒక బాండీలో వేసుకోవాలి. స్పూన్ ఉప్మా నూక వేసుకోవాలి. హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో మంచి చిక్కటి పాలు వేసుకోవాలి ఒక గ్లాసు. అలాగే హాఫ్ గ్లాసు, గ్లాసున్నర అయితే సరిపోతుంది. డ్రై పిండి మూలని గ్లాసున్నర వాటరు, గ్లాసున్నర మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఇలా కదుపుతూ దగ్గర ఉండి ఇలా కదుపుతూ కుక్ చేసుకోవాలి వీడియోలు చూపించినట్టు. మనం కానీ దగ్గర లేకపోతే అంత ఉండలు కట్టేసి ఇంకా అసలు సరిగా రాదు పిండి. ఈ తోపు పిండి కోసం ఈ విధంగా తయారు చేసుకోవాలి పాల ముంజలకి. ఇవి దగ్గరుండి ఇలా కదుపుతూ ఒక 5 మినిట్స్ ఇలా కదుపుతూ ఉంటే ఇలా కంటిన్యూస్గా కలిపేసరికి కొంతసేపటికి ఈ విధంగా తయారవుతుందండి పిండి. ఇది కరెక్ట్గా సరైన కన్సిస్టెన్సీ అనమాట. ఇలా ఉండాలి పిండి. చూసారు కదా, ఇలా ఉన్నాక అప్పుడు దించేసుకోవాలి. ఇలా దగ్గర పడి కొంచెం ఉడికిన తర్వాత ఇలా ఉంటే మనకి కరెక్ట్గా వస్తాయి. చల్లారినా కూడా పాల ముంజులు పగలకుండా ఉంటుందన్నమాట. పిండి ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న పిండిని ప్లేట్లో తీసుకుని పెట్టుకోవాలి. ఈ లోపు ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. హీట్ అవుతూ ఉంటుంది. తర్వాత మనం ఇది తయారు చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని చేతికి అప్పుడు కొద్దిగా ఈ తోపు పిండి తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని ఆ మధ్యలో పూర్ణం పెట్టుకుని చుట్టూరు మళ్ళీ ఈ పిండితో ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. మధ్యలో ఏమైనా కొంచెం తగ్గినా కొద్దిగా పిండి యాడ్ చేసుకుని ఇలా రౌండ్గా బాల్ లాగా తయారు చేసుకోవాలి.
ఇవి
ఇప్పుడు వేపుకుని ముందే తయారు చేసి పెట్టుకోవాలి, అంతేగాని తయారు చేసుకుని ఉంచుకోకూడదండి. నేను పూజకని ఒక 5 అంటే 5 తయారు చేసేసాను. తర్వాత మిగిలిన తర్వాత వేయించుకుంటాను అనమాట. ఇలా పూజ కోసం లేట్ అవుతుందని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కూడా కలపకూడదండి. ఒక 5 మినిట్స్ అలా చూసి కలర్ కొంచెం చేంజ్ అయ్యాక అప్పుడు కొద్దిగా ఇలా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే విడిపోయి మళ్ళీ పూర్ణం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా ఏ విధంగా అయిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలన్నమాట. ఒక 4-5 అలా వేసేసుకో, ఒక దాని తర్వాత ఒకటి ఎక్కువ వేసినా మళ్ళీ కలపడం కష్టంగా ఉంటుంది. దాన్ని తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఈ కలర్ రాగానే ఈసారి తీసేసుకోవడమే, ప్లేట్లో వేసేసుకోవడమే. అంతేనండి, పాలముంజులు రెడీ అయిపోయాయి. ఈ విధంగా వరిపిండితో పాలముంజులు కమ్మగా రుచికరంగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ దీపావళికి ఈ స్వీట్ తయారు చేసి దేవుడికి నివేదించండి. కుటుంబంతో కలిసి ఆనందంగా ఆస్వాదించండి. Thank you for watching.